శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి పదవ శ్లోకం. శ్రీదేవి సుషుమ్న నాడి ద్వారా మూలాధారము నుండి సహస్రారం వరకు చేరు మార్గమును ఆరోహణ క్రమంలో తొమ్మిదవ శ్లోకంలో తెలుసుకున్నాం. ఇప్పుడు పదవ శ్లోకంలో సహస్రారము నుండి అమ్మ మూలాధారము వరకు సుషుమ్న నాడి ద్వారా కుండలిని శక్తిగా అవరోహణము ద్వారా చేరిన విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః అని అనుకుంటూ ఒక్కసారి శ్లోకంలోకి వెళదాం. సుధాధారాసరైశ్చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరసి రసామ్నాయ మహసా అవాప్యత్వాం భూమిం భుజగ నిభమధ్యుష్టవలయం స్వాత్మానం కృత్వా స్వపిశికులకుండే కుహరిణీ. సుధాధారాసారైశ్చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసా అవాప్య త్వాం భూమిం భుజగ నిభమధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిశికులకుండే కుహరిణీం. ఇప్పుడు నేర్చుకునే వారి కోసాన్ని ఒక్కసారి విడదీసి చదువుతాం. సుధాధారాసరైః చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసా అవాప్య త్వాం భూమిం భుజగనిభం అధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిశికులకుండే కుహరిణీం. ఇప్పుడు అర్థం చూద్దామండి. సుధాధారా సారైశ్చరణయుగళాంతర్విగళితైః, హే మాత, హే భగవతి, హే శ్రీదేవి, చరణయుగళాంతర్విగళితైః నీ పాదయుగళ మధ్యము నుండి స్రవించుచున్నటువంటి సుధాధారా ఆసారైః అమృతధారలు అనే జల్లులచే ప్రపంచం సించంతి దేహము అను ఈ పాంచభౌతికమైనటువంటి ప్రపంచమును నడుపుతున్నటువంటి డెబ్బది రెండు వేల నాడులను తడుపుతూ, అంటే ఈ యోగము చేయటము ద్వారా అమ్మవారు అమృతధారలచే మన శరీరములో చైతన్యాన్ని స్పృశింపచేస్తారు అని దీని అర్థం. రసామ్నాయ మహసః, ఇది చాలా విశేష వాక్యం అండి. ఎంత విశేష వాక్యం అంటే చెబుతున్నాడు. ఇది కౌళ మార్గ తత్పర సేవిత అనేది మామూలుగా ఇది తంత్ర గ్రంథాలలోంచి తీసుకున్నట్టండి ఈ పదాన్ని. రసామ్నాయ మహసః ఏంటి రసామ్నాయ మహస అంటే? అమృత రసము గుణమును అతిశయించి కాంతిగల చంద్రుని నుండి స్వాం తనకు సంబంధించినటువంటి అంటే సహస్రారము నుండి. ఇక్కడ కూడా ఒక విశేషం వేశాడండి. ప్రతి వాక్యములోనూ ప్రతి లైనులోనూ కూడా ఒక విశేషం వేయటం జరిగింది. ఇక్కడ వేసినటువంటి విశేషము ఏంటి అంటే రసామ్నాయ మహసః మన యొక్క విశుద్ధ చక్రము అంటే కంఠంలో ఉంటుందండి, ఆజ్ఞా చక్రము భ్రూకుటి మధ్య ఉంటుందండి. ఈ రెండు చక్రాలకి చంద్రుని యొక్క తత్వము ఉంటుంది, అంటే శీతల అమృత తత్వము ఉంటుంది. ఈ శీతల అమృత తత్వము చంద్రునికి ఎక్కడ నుండి ఉంది వచ్చింది అంటే సహస్రారములో ఉన్నటువంటి అమ్మను చంద్రుడు సేవించటము ద్వారా లభించింది. అది కూడా ఎలాగా అంటే పరమేశ్వరునికి పరమేశ్వరికి కిరీటములో జటాజూటములో ఒక రేఖ చంద్రరేఖ ఉంటుంది. అదే శీతల అమృత తత్వమును పొందింది అక్కడ ఉండటం వల్ల సహస్రాలు. దానికి సంబంధించిన వ్యక్తే కాబట్టి ఇక్కడ కూడా ఈ విశుద్ధాజ్ఞా చక్రాలకు అధిదేవత అయ్యాడు కాబట్టి చంద్రుడు అమృతత్వం వచ్చిందిటండి. ఈ అమృతత్వం చంద్రుడికి అమ్మ నుంచి అమృత సముద్రము నుండి వస్తే సహస్రారం నుండి ఆ అమృతతత్వాన్ని మించిందా ఈ అమృతతత్వము అన్నట్టుగా చంద్రుని యొక్క కాంతిని పోలిన కాంతి కలిగినటువంటి అమ్మ భూమి మూలాధార చక్ర స్థానమునకు పునరపి అవాప్య మరల వచ్చి భుజగ నిభమధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా భుజగ నిభ మధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా చెబుతున్నాడు. భుజగము అంటే పాము, భుజగము పాము వలె వలయముగా మూడున్నర చుట్టలుగా చుట్టబడి తన సహజ స్వరూపమును మరల అమ్మవారు పొందారు. అంటే ఇక్కడే ఇక్కడ కూడా మంచి విశేషం ఉన్నదండి. అమ్మవారు మూలాధారములో మూడు చుట్టలతో ఉండటం అనేది స్వగృహము, స్వక్షేత్రము, సహస్రారములో పతితో భర్తతో అమృత సముద్రంలో సహస్రారములో ఉండటం అనేది మరొక ఘట్టమండి. ఆ ఘట్టాన్ని అక్కడ ఆస్వాదిస్తోంది అమ్మ, ఇక్కడ ఈ ఘట్టాన్ని ఇక్కడ ఇక్కడ ఆస్వాదిస్తోంది. అంటే ఇక్కడ నుండి అక్కడికి వెడుతోంది సుషుమ్న నాడి ద్వారా, అక్కడ నుండి ఇక్కడికి వస్తోంది. ఆరోహణ అవరోహణములు చెందుతూ శరీరములో అంతటినీ కూడా చైతన్యపరిచేటటువంటి చంద్ర కిరణముల వంటి అమృత తత్వమును మనకి ప్రసాదిస్తుంది అమ్మ అని ఈ శ్లోకములో అర్థంగా కూడా చెప్పబడుతోంది. అటువంటి అమ్మ స్వపిషి కులకుండే కుహరిణి, మూలాధారములో ఈ పాము చుట్టవలే ఉన్నటువంటి స్థితిలో అమ్మవారు ఇంకా ఎలా ఉన్నారు అంటే తామర పువ్వు దుద్దులో ఉన్నటువంటి సన్నని రంధ్రములోని దారము వలె యోగ నిద్రను ఇక్కడ పొందారు అని ఇక్కడ చెప్పబడింది. అదే కాదండి, ఈ విశేషాలు విశేషాల్లో కూడా చూద్దాం. మొత్తం సారాంశముగా భావాన్ని ఒకసారి పరిశీలిద్దాం. హే మాత శ్రీదేవి, నీ పాద యుగళ మధ్యము నుండి స్రవించు అమృత దారల జల్లులచే దేహమను ఈ ప్రపంచమును నడుపుచున్న డెబ్బది రెండు వేల నాడులను తడుపుతూ అమృత గుణమును అతిశయించు కాంతి కలిగిన చంద్రుని నుండి, అంటే సహస్రారము నుండి తనకు అనగా అమ్మకు సంబంధించిన మూలాధార చక్రస్థానమునకు వచ్చి మరల పూర్వస్థితిని పొంది పామువలే వలయముగా మూడున్నర చుట్టలు చుట్టుకుని అమ్మ తన సహజ స్వరూపమును పొంది తామర పువ్వు దుద్దులోని సన్నని రంధ్రములో యోగ నిద్రను పొందుచున్నది. అంటే అమ్మవారు ఇక్కడ యోగ యోగము ద్వారా ధ్యానము ఇక్కడ చేస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. మనని కూడా పద్మాసనము వేసుకుని అమ్మవారిలాగే మూలాధారము నుండి సహస్రారము వరకు కూడా యోగము ద్వారా అమ్మను దర్శించి అమృతత్వమును పొంది ఆరోహణ అవరోహములతో ఇడా పింగళి నాడుల ద్వారా, సుషుమ్న నాడి ద్వారా కూడా యోగము ద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుర్దాయాన్ని, ముముక్షుత్వాన్ని పొందమని ఈ శ్లోకము ద్వారా మనకి తెలియజేయటం జరుగుతోంది. ఇక విశేషాంశాలు చూద్దామండి. ఇక్కడ సహస్రారము నుండి మూలాధారము, దీనికి మనకు అర్థమయ్యేలాగా చిన్న ఉదాహరణ చెప్పుకుందామండి. భాగవతములో శ్రీకృష్ణుడు మరి రేపల్లె వాసులకు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి కాళీయుణ్ణి మర్దించాలి అనుకున్నాడు. యమునకు వచ్చాడు. కాళీయుణ్ణి మర్దించినప్పుడు శ్రీకృష్ణుడు ఫణి యొక్క సహస్రారమైనటువంటి శిరస్సు పైన నాట్యము చేస్తూ ఒక చేతితో మరి మూలాధారమైనటువంటి తోకను పట్టుకుని ఉన్నాడు. అంటే కాళీయ మర్దన శ్రీకృష్ణుణ్ణి మన కళ్ళ ముందు కనుక మనం తెచ్చుకున్నట్టయితే ఒకసారి మరి అమ్మ చెప్పినట్లుగా మూలాధారమైనటువంటి తోక స్థితి నుండి సహస్రారమైనటువంటి శిరస్థితి దాకా కాళీయుణ్ణి ఏ విధముగా శిక్షించి ఆయన తన యొక్క వైభవాన్ని, గొప్పతనాన్ని చాటుకున్నాడో అదే విధముగా ఇక్కడ కూడా అమ్మవారు మనకి అదే జ్ఞానాన్ని, అదే విద్యను దీని ద్వారా తెలియజేస్తున్నారు. అదే కాదండి, ఇంకొక విశేషము కూడా ఉన్నది. మనం అభిషేకం చేస్తున్నాము శివలింగానికి, విష్ణుమూర్తికి, అందరికీ శిరస్సు మీద నుండి స్నపన చేస్తాము, అభిషేకము చేస్తాము. అది ఎక్కడికి చేరుతుంది అంటే పాదాల దగ్గరికి చేరుతుంది. ఆ పాదాల నుండే కదండి అమృతవర్షం కురుస్తోందని మొదటి వాక్యంలో చెప్పాడు. ఎంత విశేషము ఉన్నదో చూడండి. భక్తుడు ఎక్కడ ఉంటాడు? ఆ పాదాల చెంత ఉంటాడు. ఎలా ఉంటాడు? శిరస్సుని ఆ పాదాలకి తాకించి ఉంటాడు. మనం ఉండటం కాదండి, ముప్పై మూడు కోట్ల దేవతలే అమ్మ పాదాల దగ్గర శిరస్సులకి వంచి ఉన్నారటండి. అటువంటి అమ్మవారు అందరికీ అమృత తత్వాన్ని సుధాధారా సింధు అని చెప్పాడండి మొట్టమొదటి. అటువంటి దానిని అమ్మ మనకి సమకూరుస్తోంది అని చెప్పి కూడా రెండవ విశేషంగా కూడా ఇక్కడ చెప్పుకోవటం జరిగింది. ఇక రసామ్నాయం గురించి కూడా మనం చెప్పుకున్నాము. ఇక లలితా సహస్రములో సుధాసారాభివర్షిణి అని ఒక నామం ఉన్నది, సుధాస్మృతి అని ఒక నామం ఉన్నది. అదే కాకుండా కుళకుండాలయ కౌళ మార్గ తత్పర సేవిత కుమార గణనాదాంబ అని కూడా ఒక శ్లోకమున్నది. కులకుండాలయ అంటే సుషుమ్న నాడి యొక్క క్రియ అని మనం ఇక్కడే చెప్పుకున్నామండి. మనము కూడా పద్మాసనము వేసుకొని ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా కుంభకములోనికి వెళ్ళి, ఈ కుంభకము అంటే ఏమీ లేదండి, శ్వాసను బంధించటము. దీనికి ఉదాహరణ దుర్యోధనుడు. కురుక్షేత్ర యుద్ధంలో పద్దెనిమిది రోజులు చివరి దగ్గరకు వచ్చినప్పుడు, ఓటమి స్థితిలో ఉన్నప్పుడు దుర్యోధనుడు కుంభకము అనే దాని ద్వారా మడుగులోనికి వెళ్ళి దాక్కున్నాడు. అంటే అదే రెండు ఉచ్ఛ్వాస నిశ్వాసలను బంధించి ఉండటమే కుంభకము. ఆ స్థితికి భక్తుడు వెళ్ళినప్పుడు అమ్మ తప్పకుండా చేస్తుంది, సహకరిస్తుంది అని చెప్పి మోక్షాన్ని ఇస్తుంది అని కూడా మనకి ఇది తెలియజేస్తుంది. అదే కదండి, మూలాధారములో జీవుడు ఉన్నాడు, సహస్రారములో పరమ ఉన్నది. ఈ జీవశక్తి ఏది అంటే సుషుమ్న ద్వారా, ఈ కుండలిని శక్తి ద్వారా, ఆరోహణ అవరోహణ ద్వారా మానవుడు పైకి కిందకి వెడుతూ, ముందుకి వెనక్కి వెడుతూ మరి మోక్ష మార్గాన్ని విడిచిపెట్టకుండా పయనించాలి అని, మోక్షం పొందాలి అని అమ్మ ఈ శ్లోకము ద్వారా తెలియజేస్తోంది. సువస్తి.